ఏ ఇంతకుముందు ఒకసారి గాలి గాలి ఎట్లనే చేసిందా? అది పోయింది తలకాయ నెట్టుకుంటా.
మరి మన సమస్యల్లో ముఖ్యంగా నెల నెలకు జీతాలు రావడం, లేదా ఫస్ట్ రోజే జీతాలు రావడం ఆరంభమైంది. అయినప్పటికీ కొన్ని ఒక డిఏ రావడం, పిఆర్సీ పెండింగ్లో ఉన్నాయి, పెండింగ్ ఫీజు ఉన్నాయి. కాకపోతే మన శాసనసభ్యులు మొన్నటికి మొన్న మన విద్యాశాఖ పైన ప్రత్యేకమైన దృష్టి సారించి ఢిల్లీకి వెళ్ళి మన నవోదయ అయితేనేమి సైనిక స్కూలు మంజూరు చేయడం, దాన్ని ఎంతో మనం హర్షించదగ్గాలి, హర్షించదగ్గ విషయం. అయితే అన్న మన ఉపాధ్యాయుల టీచర్ల మన విద్యాశాఖలో ప్రతి ఎప్పుడు కానీ పాఠశాల పట్ల గతంలో శాసనసభ్యులు కాకముందు కూడా మన విద్యార్థులకు ఎన్నో కంటి పరీక్షలు చేసి మన పాఠశాల విషయంలో రోటరీ క్లబ్తో అయితేనేమి, ఆపీతో అయితేనేమి, బిఎల్ఎస్ స్కూల్ కానీ విద్యార్థులకు మొన్నటి మొన్న మేము సైకిల్స్ కూడా భీమారం మండలం దేశాయిపేటలో కూడా పేద విద్యార్థులకు మన అన్న నడిపించే రోటరీ సంస్థ ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే ముందు ముందు కూడా అన్న మా సమస్యలపై రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి మన జీపీఎఫ్ పార్ట్ ఫైనాన్స్ లోన్స్ మన కరీంనగర్ మన జగిత్యాల జిల్లాలో పదకొండు కోట్లు డ్యూ ఉన్నాయన్న, అవి దయచేసి ఆ ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడి క్లియర్ చేయవలసిందిగా మనవి అన్న. కాకపోతే ఆ సమస్యలన్నీ మీకు తెలియని కావు, మీకు సమయం ఎక్కువ లేదు కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా.
ఒక సంవత్సరం చూస్తుండగానే గడిచిపోయింది. కొత్త సంవత్సరం, కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మనకు చాలా సమస్యలు ఉంటుండే. అంతకుముందు గత పది సంవత్సరాల కాలంలో మన సంజయ్ అన్న ఉన్నారు కాబట్టి మనకు చాలా సమస్యల పట్ల మనం గట్టిగా మనం మాట్లాడలేకపోయినాం. ఏదైనా సమస్య ఉన్నా కూడా ఆ ప్రభుత్వంతో దగ్గర నుండి మాట్లాడి సరే చిన్న చిన్న సమస్యలు మన యొక్క ఏవైతే పెండింగ్ బిల్లులు కావచ్చు ఇంకేమైనా ఉన్నా కూడా వాటిని అన్నగారి దగ్గర ఉండి చూపిస్తుండే. కానీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం మారగానే ఇంకా కొన్ని సమస్యలు ఏవైతే తొందరగా తీరుతాయి అనుకున్నాం. ఒక మరి ఇప్పుడున్న పరిస్థితి లోపల ఏదైతే ఉందో మరి ముఖ్యంగా ఒక జీతం ఫస్ట్కి వస్తుంది అనేటువంటి విషయం మనందరికీ చాలా సంతోషం. అంతకుముందు అయితే ఈఎంఐలు కట్టడానికి ప్రతి ఒక్కరు కూడా టెన్త్ వరకు ఫిఫ్టీన్త్ వరకు ఆగితే చాలా ఇబ్బంది ఉన్న పరిస్థితి అయితే ముందుంటారని చెప్పి ఆశిస్తూ, మరి ఇక్కడ మొన్న రిటైర్ అయినటువంటి మన సత్యాన్ని తీసుకుందాం. మరి అంతకంటే ముందు ఒక వన్ ఇయర్ నుండి రిటైర్ అయినటువంటి చాలా మంది ఉపాధ్యాయులు మనం చూస్తున్నాం. వారి యొక్క పెన్షనర్ బెనిఫిట్స్ ఏవి కూడా ఇప్పటి వరకు కూడా వారికి రావట్లేదు. మరి పెండింగ్ బిల్లులు అయితే సంవత్సరం పైన ఉన్నాయి. ఆ సంవత్సరం పైన ఉన్న పెండింగ్ బిల్లులు అన్నీ కూడా లక్ష రూపాయల పైన ఉన్న పెండింగ్ బిల్లులు ఏవి కూడా శాంక్షన్ అయితే లేవన్నా. వీటి పట్ల అయితే కంపల్సరీ మీరు చొరవ చూపాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో మనం చెప్పుకుంటా పోతా ఉన్నాం. మరి దాని సాధన పట్ల మరి అన్నగారితో పాటు మన పిఆర్టీ సంఘం కూడా రాష్ట్ర నాయకత్వం కూడా ఈరోజు ముందుండి నడిపించే పరిస్థితి. మరి మనకు ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చే క్రమం లోపల ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల లోపల మన పిఆర్టీ సంఘం యొక్క అధికార పక్ష అభ్యర్థిగా మనం చూసినట్లయితే అన్నగారిని వంగ మహేందర్ రెడ్డి గారిని ప్రకటించడం జరిగింది. మరి.
ఆ, ఈ పిఆర్టీఎస్ అంటే నేను చిన్న ఈవెంట్ అనుకున్నాను, బట్ మిమ్మల్ని చూస్తున్నా చాలా సంతోషం వేస్తుంది. ఆ, మీరు ఎంతో గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నారు. మాలాంటి ఎంతో మందిని మీరు తీర్చిదిద్దిన ఆ, ఘనత మీదే. ఆ, ఇక ముందు కూడా మీరు ఇట్లానే కొనసాగాలని కోరుకుంటున్నాను. నాకు ఇట్లాంటి అవకాశం ఇచ్చినందుకు I'm very thankful to you and thank you very much.
ప్రతి ఒక్కరూ తెలిసిన వాళ్ళే కాబట్టి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అట్లాగే నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడికి ఆహ్వానించినందుకు. మరి ఈ కొత్త క్యాలెండర్ ఆవిష్కరణ రానున్న మన జీవితాన్ని మంచి పటంలోకి తీసుకెళ్లాలని చెప్పేసి మనం ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ తన ఈ సంవత్సర కాలంలో ఏదైనా కష్టాలుంటే అవి తీర్చి అవి వెనుక మనం అవి నుంచి కష్టాల నుంచి బయటకు వచ్చి రానున్న కొత్త సంవత్సరం మంచి జరగాలని చెప్పేసి మన ఆలోచనతోని మనం ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అట్లాగే ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, మీ స్టూడెంట్స్ ఉన్నా, ఎవరున్నా కానీ మరి ఇంట్లో వెయ్యి కన్నులతో ఎదురు చూసే ఒక కుటుంబం ఉంటుందని చెప్పేసి అందరికీ ఈ ఒక్క విషయంగా చెప్పి ఎవరైనా సరే శ్రద్ధగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పాలి మీరు. ఎందుకంటే మీరందరూ టీచర్స్ కాబట్టి మీరు చెప్తే అందరు పిల్లలు ఖచ్చితంగా వింటారు కాబట్టి మరి అందరూ దయచేసి ఈ విషయం చెప్పాలి. ఎందుకంటే ఎవరి జీవితంలోనైనా కొత్త సంవత్సరం అనేది ఎంతో సంతోషంగానే ఉండాలి తప్ప చేదు అనుభవం ఎవరికి కావద్దు. కాబట్టి మరి అందరూ ఈ సందర్భంగా మంచిగా ఈ రానున్న సంవత్సరం అందరూ సంతోషంగా ఉండాలి. రానున్న ఇంకా పీడ దినాలు, సంక్రాంతి దినాలు ఉన్నాయి కాబట్టి అందరూ దానిలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మరి టీచర్ ఆ దేవుడి తర్వాత తల్లిదండ్రుల తర్వాత గురుదేవుడే మనందరికీ ముఖ్యం కాబట్టి మరి టీచర్స్ కి ఉన్న అసలు సమస్యలు అంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. సో అవి గవర్నమెంట్ కి దృష్టికి తీసుకెళ్ళడానికి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు, ఏదున్నా కానీ మాట్లాడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ అందరికీ తెలుసు, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మీరందరూ సపోర్ట్ చేస్తేనే ఖచ్చితంగా గవర్నమెంట్ వచ్చిందని రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు ఎంత డౌన్ టు ఎర్త్ అంటే ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని సమస్య ఏంటిది అని చెప్పేసి అడిగే వ్యక్తి కాబట్టి మరి మీలాంటి గురువుల్ని ఖచ్చితంగా మీ సమస్య అడిగి తెలుసుకుంటారు. కొంచెం టైం ఇస్తే అన్ని సమస్యలు సాల్వ్ అయిపోయాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే మొన్ననే ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క విషయంలో ఒక సర్దుబాటు చేయడానికి, ప్రతి ఒక్కరిని ఒప్పించడానికి, మెప్పించడానికి ఇంత టైం పట్టింది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి మనకి. ఈ నాలుగు సంవత్సరాల ఈ పరిధిలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా వంతు ఏదో ఉడత సాయంగా కొంచెమన్నా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది మరి టీచర్స్ పక్షాన. అట్లాగే ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎప్పుడు రేవంత్ రెడ్డి గారిని కలుస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కానీ మనం చెప్పడంతో మరి అక్కడికి తీసుకెళ్తారు, మాట్లాడతారు. అండ్ దాని తర్వాత మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జిల్లాలు చూస్తున్నాను. నిజంగా అన్ని జిల్లాల్లో కంటే కూడా మంచి ఒక డిసిప్లిన్, ఒక నిమ్మలంగా నిమ్మలమైనటువంటి ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు. ఎందుకో నాకు ముఖ్యంగా నాకు ఈ జిల్లాలో కొండగట్టు ఆంజనేయ స్వామి నాకు చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం ఒకటి రెండు సార్లు వస్తుంటాను. అదేవిధంగా నరసింహస్వామి కూడా ఒకటి రెండు వస్తుంటాను ధనుర్పూర్కి. ఆ సందర్భంలో జగిత్యాల ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక పాజిటివ్ ఎప్పుడు కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ క్యాలెండర్ ఆవిష్కరణకు ఇక్కడ చేసుకోవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈ వ్యక్తులకు, ఈ టీచర్లకి ఏ విధంగా అయితే మీరు అంత మంచి స్వభావం ఉన్నారో ఆ తగ్గట్టుగానే ఒక మంచి నాయకుడు, మంచి ఏదైతే మన దాని నుంచి వచ్చిన సార్ అన్న కూడా అలాగనే ఫౌండేషన్ అంటే సమాజ సేవ చేసుకుంటూ అన్న ఎన్నో కార్యక్రమాలు అంటే ఐ ఆపరేషన్ విన్నా నేను, చాలా కార్యక్రమాలు చాలా హెల్ప్ చేసుకుంటూ సమాజ సేవ చేయడం అంటే మామూలు విషయం కాదు. అంటే దేవుడు చేస్తాడు, ఆ తర్వాత వ్యక్తులు అందరి దగ్గర డబ్బులు ఉండొచ్చు, డబ్బులు ఎవరు చేయరు, వాళ్ళు ఇంకా సంపాదించాలి సంపాదించాలంటే రాలేకపోతున్నాడు. డబ్బు పెంచడం కంటే డబ్బు పంచడంలోనే తృప్తి ఉంటుంది. ఆ విషయం నేను చూశాను. పిల్లలకి సేవ చేసే క్రమంలో నిజంగా వాళ్ళ కళ్ళలో ఉన్న ఆనందాన్ని చూసి అప్పుడే డిసైడ్ అయ్యి నాకు పద్నాలుగేళ్ల సర్వీస్ ఉన్నా కానీ బీఆర్ఎస్ తీసుకొని ఎప్పుడైతే ఫౌండేషన్ పూర్తి స్థాయిలో గతంలో నేను ఎస్జిటిగా పదకొండు సంవత్సరాలు చేశాను, పద్నాలుగు సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా చేశాను. నేను చేసిన ప్రతి పాఠశాలలో కూడా అక్కడ ఎలాంటి సౌకర్యాలు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు, మొత్తం నేనే చేసుకుంటూ వచ్చాను. పిల్లలకు నోట్ బుక్సే కానీ ఆ స్కూల్ సంబంధించిన కలర్స్ కూడా నేనే చేసుకున్నా, ప్రహరీ గోడకు ప్రతిదీ కూడా చేసుకుంటూ వచ్చాను. ఎప్పుడు రాజకీయాల గురించో దేని గురించో నేను ఎప్పుడు ఆలోచించలేదు. ఎప్పుడైతే బీఆర్ఎస్ తీసుకున్న తర్వాత టూ ఇయర్స్ తర్వాత నేను ఇప్పుడు చాలా మంది మిత్రుల కోరిక మీద, అంటే మిత్రులు మన పిఆర్టీసీ అందరూ కూడా నువ్వు గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నావు కదా, నీలాంటి వాళ్ళు వస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన వచ్చినప్పుడు నిజంగా అనిపించి నేను రావడం జరిగింది. ఆ దిశలో మిత్రులందరూ కూడా పూర్తి స్థాయిలో బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా పిఆర్సీ నేను ప్రాథమికంగా ఏ రోజు నేను జాయిన్ అయ్యానో అదే రోజు నుంచి మరి పిఆర్టీకి నేను సేవ చేసుకుంటూ వస్తాను. ఒక ప్రాథమిక సభ్య స్థాయి నుంచి రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడిగా నేను మా దగ్గర ఈవెన్ ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కూడా పిఆర్టీ సంబంధించిన ప్రతి కార్యక్రమం నేనే చేసేవాడిని. ఎవరు
పెద్ద ఉపాధ్యాయ సంఘం, ఆ విషయంలో అనుమానం లేదు. గతంలో పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత రఘోత్తమ్ రెడ్డి గారు పోటీ చేసిన తర్వాత శాసనమండలి సభ్యులుగా ఇద్దరు కూడా విశేష సేవలు అందించారు. ముఖ్యంగా సుధాకర్ రెడ్డి గారు వారు ఉన్న సందర్భంలో అప్పుడు వారికి ఉన్న వెసులుబాటుతోటి ఈ భవన నిర్మాణానికి మనకు సహకరించినందుకు చేసిన వాళ్ళని మర్చిపోదు. తప్పకుండా మీ అందరి పక్షాన నా పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరి తర్వాత మీ అందరూ తెలుసు, నేను శాసనసభ్యుని అయిన తర్వాత మధ్యలో కరోనా రావడం ఇబ్బందులు జరిగింది. తప్పకుండా భవనాలు చూస్తూ ఉంటే తప్ప దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను వారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో జగిత్యాలకు వంద కోట్ల రూపాయల నిధులు అడిగితే ప్రతిపాదన పంపమని చెప్పి మున్సిపల్కు మరియు కలెక్టర్ గారికి ఉత్తర్వులు రాశారు. దాంట్లో భాగంగా ఈ టీచర్స్ భవనానికి కూడా నిధులు మంజూరు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అభివృద్ధి చేస్తా ఉన్నాం. కొంతవరకు జరిగింది. ఆ విగ్రహాలు కూడా తెప్పించడం జరిగింది. అతి త్వరలోనే విగ్రహాలు ప్రతిష్ఠించి కొంచెం లైట్లు కూడా పెట్టిస్తే మీకు ఒకవైపు ఆరోగ్యంతో పాటు ఇవన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి చాలా విషయాలు మీరు అందరికీ తెలిసినాయి. మీరందరూ కూడా విద్యావంతులు, విద్యా బోధన చేసేవారు, రేపటి తరాన్ని మీరు సృష్టించేవారు, సృష్టికర్తలు రేపటి తరానికి. మరి వాటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. భారతదేశంలో ఇవాళ మన రూపాయి విలువ ఆల్ టైమ్ లో పడిపోయింది. ఆల్ టైమ్ లో అంటే కారణం ఏంది? మన ఉత్పత్తులు బయటకు పోవడం తగ్గి బయటకు రావడం, దానివల్ల ఎకానమీ అంతా కూడా దెబ్బతింటూ ఉన్నది. మరి ఇవన్నీ జరుగుతున్నా కానీ మనం అప్పుడప్పుడు అనుకుంటా ఉంటాం, అభివృద్ధి చెందుతున్న దేశం చెందుతుంది, మనం చెందుతూనే ఉన్నాం. వేరే మనకంటే వెనకంటే ముందుకు వచ్చేసి అభివృద్ధి చెందినాయి. మరి మీ లోపల చాలా బాధ్యత ఉంది ఉపాధ్యాయులుగా రేపటి భావి భారత పౌరులను ఏ రకంగా తీర్చిదిద్దాలి, దేశానికి ఉపయోగపడే విధంగా. దాంతో పాటుగా చదువుతో పాటుగా సంస్కారం, మన ధర్మం, ఇవన్నీ కూడా మనం నేర్పుకోవాల్సిన అవసరం. యువత బాగా పెడితే మనం పడతాం, చాలా అంటే చాలా. ఆ విషయం మనం ఈ మధ్యలో చూస్తున్నాం. మేము చదువుకున్నప్పుడు కింద దానికి ఎక్కడ మొత్తం క్లాసు స్కూల్ మొత్తంలో కూడా ఎక్కడ సార్కు సిగరెట్ పడితే వాడిని చూస్తున్నారు. అట్లాంటిది మరి చిన్న చిన్న పిల్లలు గంజాయికి అలవాటు పడుతున్న విషయం మీ దృష్టికి కూడా వస్తూ ఉన్నది. ఖచ్చితంగా అటువంటి విషయంలో కొంత కఠినంగా వాళ్ళకు అంటే మంచి చిన్నప్పటి నుంచే మనం నేర్పుకుంటూ రావాలి. మరి మొక్కే వంగందే మానే వంగన అన్నట్టు మీరే ఇప్పటి నుంచే వారి సంస్కారం నేర్పాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రుల కంటే ఎక్కువ బాధ్యత మన పైన ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల ఉద్యోగస్తులు, ఎందుకంటే మీ దగ్గరకు వచ్చే పిల్లలు చాలామంది పేదవాళ్ళు, అసలు తల్లిదండ్రులకే విద్య లేదా, ఆ విద్య లేని వాళ్ళే ఎక్కువ మంది మనకు పంపుతూ ఉంటారు. ఇంతకుముందు అంటే ప్రైవేట్ స్కూల్లో మేము కూడా సర్కార్ వాళ్ళు చదివినాం, కానీ ఇప్పుడు అట్లా కాదు. ప్రైవేట్ స్కూల్లో వచ్చాక అదొక ఫ్యాషన్ అయిపోయింది. మీకంటే ఎక్కువ చదవచ్చు వాళ్ళు చదువు చెప్పారు, కానీ అందరూ ఒకరికంటే ఒకరు పోటీలో ప్రైవేట్ స్కూళ్ళకి పంపుతూ ఉన్నారు. కాబట్టి ఆ పేద విద్యార్థులకు సంస్కారం కూడా నేర్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, చాలా సమస్యలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీర్చడం జరిగింది. చాలా సమస్యలు తీర్చినా కానీ నిరంతరం సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి మనకెప్పుడు కూడా. అట్లనే మన డిఏ పెండింగ్ కావచ్చు, పెన్షనర్స్కు మనకు వచ్చే డబ్బులు కావచ్చు, అవన్నీ ఉన్నాయి. తప్పకుండా చేస్తారు. మనం చూస్తూ ఉన్నాం, ఒకటి ఒకటి చేస్తున్నారు. ఎందుకంటే వారు ఒక రైతు బిడ్డ, రైతులనే మన దేశానికి, రైతే దేశానికి వెన్నుముక కాబట్టి వాళ్ళను రుణ విముక్తి చేయాలనే ఆలోచనతో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఒకటేసారి ఇవ్వడం జరిగింది. ఎన్నడూ కూడా చరిత్రలో జరగలేదు, ఇక జరుగుతుందా లేదా మనకు తెలియదు. కాబట్టి కొంత ఆర్థిక వెసులుబాటు వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తారు. ఎందుకంటే చిరకాల కోరిక ఉండేది. నేను అప్పుడప్పుడు అడిగేవాడిని, గత ప్రభుత్వంలో మంచి పిఆర్సీ ఇచ్చింది కదా, ఇవన్నీ ఇచ్చినా ఎందుకు రాదు, మీరు అంత అసంతృప్తి ఉంటారని చెప్పి అన్నాడు మా రాజులని. అడిగితే మరి ఇన్నేళ్ళ ప్రమోషన్ లేదు, ఇన్నేళ్ళ ట్రాన్స్ఫర్ లేవు, ఇవన్నీ కూడా మాకు ఇబ్బందే కదా, ఏదైతే జీతం ఇస్తున్నారో అది మా హక్కుగా ఎప్పుడో వచ్చేదే పిఆర్సీగా.
నరేష్ ఫోన్ చేస్తుండు.
సో ఇట్లాంటివన్నీ మాకు ఇబ్బందులు ఉన్నాయన్నారు. కానీ దాదాపు ఇరవై నాలుగు వేల మందికి ఒకటేసారి పదోన్నతులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మీ అందరి పక్షాన నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. శాలరీస్ కూడా ఫస్ట్ నాడే వస్తున్నాయి, ఇట్లా కూడా జరుగుతూ ఉన్నాయి. మిగతా కూడా తప్పకుండా మన వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతుంది. ఈ ఎందుకంటే మొదటి సంవత్సరమే, సో మొదటి సంవత్సరం అర్థమయ్యేందుకే టైం పడుతుంది ఏ ప్రభుత్వానికైనా కానీ. కానీ మనం చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం పైన మొదటి రోజు నుంచే ఒక దాడిలాగా మొదలుపెట్టారు. అవన్నీ మీరు అందరూ విద్యావంతులు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఇవన్నీ కూడా మున్ముందు మీ సమస్యలు తీరుతాయని చెప్పి కూడా నేను భావిస్తూ, మిత్రులు మహేందర్ రెడ్డి గారు మరి టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ మీ వద్దకు రావడం జరిగింది. మీరు ఇంకా కొన్ని యూనియన్లు ఉంటారు, ఎందుకంటే అన్ని యూనియన్ల నుంచి పోటీ ఉండే కావచ్చు, ఉన్న అందరికీ నెగ్గే పరిస్థితి ఉండదు. మిగతా వాళ్ళని కూడా అందరినీ మీరు స్నేహపూర్వకంగా కలుపుకొని పోయి మహేందర్ రెడ్డి విజయానికి కృషి చేయాల్సిందిగా కూడా మరి వారి సేవలు కూడా ఎమ్మెల్సీ అయిన తర్వాత మనమంతా వినియోగించుకుందాం. నేను గతంలో టీచర్స్ ఎమ్మెల్సీ అంటే ఒక టీచర్సే కాకుండా సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే బీర్పూర్ మండలంలో గ్రామీణ ప్రాంతాల్లో పేద గిరిజన దళితులకు పట్టాలు ఇప్పించే దాంట్లో కూడా పనిచేసిన, వారు తీసుకెళ్లి చేయించిన, అంటే మనం ఉపయోగించుకున్న దాని దగ్గర ఉంటుంది. అదేవిధంగా ఈ సందర్భంలో మీ అందరినీ కోరేది ఏంటంటే, మనకి ఇవాళ ఉమెన్స్ డిగ్రీ కళాశాల మహిళలు మా సోదరిమణులు చాలా మంది వచ్చారు. ఆటోనామస్ అయింది, ఐదు కోట్ల రూపాయలు కూడా మంజూరైంది. దాంతోపాటుగా ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల కూడా మధ్యలో ఆగిపోతే రెండు వందల నలభై సీట్లు మళ్ళీ తిరిగి మంజూరు చేయించాం. పాత పిల్లలు పూర్వ విద్యార్థినులు ఎక్కడున్నా కానీ ఈ విషయంలో ప్రత్యేకమైన చొరవ తీసుకొని అటు ఎస్సీ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల ఏదైతే ఏపీ కన్వెన్షన్ కొలపల్లి రోడ్డు ఉందో అక్కడ కావచ్చు, అదేవిధంగా మన మహిళా డిగ్రీ కళాశాల కూడా పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి, ఐదు కోట్ల రూపాయలు వచ్చినాయి. దాంతోపాటు ఆటోనమస్ అయింది. ఇవన్నీ కూడా ఉపయోగించుకునే విధంగా కూడా చూడాలని చెప్పి చేస్తూ, మైనారిటీ జూనియర్ కళాశాల, ఎందుకంటే మన మైనార్టీస్ కూడా మన దగ్గర ఉంటుంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు, విద్యార్థులు. అక్కడ వేకెన్సీలు ఉన్నాయి జూనియర్ కళాశాల, అక్కడ కూడా ఫుల్ కలుపుతారు. సో ఉన్నాయి, మనం ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంలో రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంలో నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, I wish you very happy new year, happy and prosperous, healthy new year.